Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కోరుట్లలో ఉన్న కొన్ని వెరైటీ గణపతులను నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇది కుడుకల గణపతి అండి. ఇది కళ్ళను బ్లింక్ చేస్తూ తొండం నుంచి తీర్థం ఇస్తూ చేత్తో ఆశీర్వదిస్తుంది. ఇది చాలా బాగుంది గణపతి. తర్వాత శివపార్వతుల మధ్యన గణపతి. ఇదైతే సెటప్ కానీ ఇది కానీ చాలా బాగుంది. అలాగే కోరుట్లలో ఐస్ గణపతి కూడా పెట్టారండి. ఇది మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది. ఇలా చాలా చాలా బాగున్న గణపతులు చూడడం జరిగింది. ఒక్కొక్క గణపతి ఒక్కొక్క స్పెషాలిటీతో చాలా బాగున్నాయి. అన్నీ పెద్దగానే ఉన్నాయి, చూడడానికి రెండు కన్నులు సరిపోకుండా చాలా బాగున్నాయి. గణపతి చూడండి ఎంత బాగుందో. ఎక్కడ చూడు గణపతుల దగ్గర డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేశారు. ఇప్పటి నుంచి పడితే బతుకమ్మ దసరా అయిపోయేదాకా ఇదే ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఒక్కొక్క గణపతి మామూలు హైట్ లేదు, చాలా చాలా హైట్ ఉంది. చాలా బాగున్నాయి. మట్టి గణపతులు కూడా చాలా బాగున్నాయి. ఇది మట్టి గణపతి, ఇది కూడా మట్టి గణపతి, చాలా బాగుంది కదండి. ఇలా చెప్పుకుంటూ పోతే కోరుట్లలో హనుమంతుని గణపతి, వేర్ల గణపతి, పోలియో చుక్కల గణపతి, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పోలియో చుక్కలు వేయాలని, కృష్ణుడి గణపతి, ఉయ్యాలలో గణపతి, పాముల గణపతి, ముత్యాల గణపతి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బాగున్నాయి గణపతులు. శివలింగం గణపతి ఇలా చాలా బాగున్నాయి. పసుపు కొమ్ముల గణపతి, ఇవన్నీ ఉన్నాయి. కానీ వీలు కాలేదు, కొన్ని మాత్రం తీశాను. తీసినవి మాత్రం మీకు వీడియో రూపంగా చేశాను, చూడండి మీరే. ఒక్కొక్క గణపతి ఒక్కొక్క స్పెషాలిటీతో చూడడానికి రెండు కన్నులు సరిపోకుండా ఉన్నాయి. ఎటు వెళ్ళినా అదే గణపతులనే. ఇది బాలగణపతి చూడండి, చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఇది మాత్రం రియల్ ఏనుగు తలకాయ పెట్టినట్టే చాలా బాగుంది కదండి. అన్ని గణపతులు సూపర్ సూపర్గా ఉన్నాయి. అన్ని గణపతుల దగ్గర పూజలు కూడా చాలా బాగా జరిగాయి. నాకు మాత్రం అన్ని గణపతులు చూడడానికి వీలు కాలేదు, కొన్ని మాత్రం చూశాను. వీలైతే ఇంకా చేస్తాను. Thank you friends, thank you for watching video. Please subscribe my channel, like and share please, like and thank you friends, thank you for watching video.